సుగంధ పరిమళ పుష్పానిధులు, లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు.
హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel సీతమ్మగారిమనవరాలుmsailu vlogs.
పారిజాత వన సౌగంధాలు, గులాబీ నామ సౌభాగ్యాలు, మందరార్పల మానస బాలు మణిద్వీపానికి మహానిధులు.
మన దసరా వ్లాగ్స్కి అయితే వచ్చేద్దామండి. ఈరోజైతే 7th day Dasara నవరాత్రులు డే 7 అనమాట.
భువనేశ్వరి సంకల్పమే మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల మెరుపులు చిరుకులు మణిద్వీపానికి మహానిధులు.
అయితే నిన్న వాడపల్లి వెళ్ళొచ్చాం కదా, ఈ రోజు అయితే కొంచెం లేట్ అయిపోయిందనమాట. అయితే తెల్లారిపోయింది నేను నా పూజ అయ్యేసరికి.
భువనేశ్వరి సంకల్పమే ఫలించే దీపము, దేవదేవుల నివాసము దీపము
అయితే అక్కడైతే ఇంకా ముందు నేను చేసుకుంటున్నాను. అలాగే తులసమ్మ దగ్గర ఈశాన్యమూల అయితే మా పిల్లల్ని మా వారిని పెట్టుకోమన్నాను.
కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల శిల్ప దేవబండల రత్నరాశులు మణిద్వీపానికి మహానిధులు.
ఎందుకంటే ఇంకా లేట్ అయిపోయిందండి, 5:30 అలా అయిపోయింది నేను లేచేసరికి, లేగలేకపోయాను.
కుబేర ఇంద్ర వరుణ దేవులు, పంచామృతమై సరోవరాలు, పంచలోహమై ప్రాకారాలు, ప్రపంచమేలే గంధర్వతులు మణిద్వీపానికి మహానిధులు.
అయితే ఇంకా ఈరోజు అయితే రాత్రి అక్కడికి వెళ్ళాం కదా, అదే దేవి చౌకు అమ్మవారి దర్శనం చేసుకోవడానికి అక్కడికి వెళ్ళాం కదా, అక్కడి నుంచి అయితే కలువలు తెచ్చుకున్నాము. అవి అయితే ఇలా పెట్టేశాను ఈరోజు.
ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటల వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు.
అమ్మవారు అయితే ఇదిగోండి ఇలా అయితే ఉన్నారు ఈరోజు. రేపైతే సరస్వతి పూజ కదా, రేపు అయితే జాజులు తెచ్చుకున్నాను.
సప్తకోటి జన మంత్ర విద్యలు, సర్వశాస్త్ర దైత్యాదులు మణిద్వీపానికి మహానిధులు.
జాజులు మాల వాడపల్లి వెళ్ళినప్పుడు అవైతే ఉన్నాయి కదా అని కలువలు అయితే ఈరోజు పెట్టేశాను అనమాట. ఆ సరస్వతి పూజ కూడా పిల్లల చేత చేయిస్తాను.
సూర్య అగ్ని వాయువుల కోటి పరివారాలు మణిద్వీపానికి మహానిధులు.
అంటే ఇంతకుముందు అంటే దేవి చౌక్కి దగ్గరగా ఉండేవాళ్ళం కాబట్టి పిల్లలు అక్కడ కానీ ఇంటి దగ్గరే చేసుకునేవారు ఆల్మోస్ట్. ఇంకా నేనే చేయించేస్తాను ఇంటి దగ్గర ఇద్దరి చేత.
విజ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూత విజ్ఞాన వైరాగ్య సిద్ధులు, సర్వమూలమై ప్రకాశ నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు.
అది కూడా వీడియో తీస్తానండి, నెక్స్ట్ వీడియోలో చూద్దరు కానీ. రేపైతే సరస్వతి దేవి అలంకరణ కదా. ఇప్పుడైతే ఇంక నేను మార్నింగ్ అయితే ఇలాగ పూజ చేసుకుంటున్నాను.
ఉపగ్రహాలు, సూర్యకాంతి శిలాపలకాలు, ఆరుద్రములు మహానిధులు.
నైవేద్యం అయితే బెల్లం, అదే ఖర్జూరం, వెండి ఖర్జూరం అంటారు కదా, అదైతే పెట్టేసి పానకం పెట్టాను మార్నింగ్. మార్నింగ్ ఆల్మోస్ట్ సింపుల్గానే చూసుకుంటున్నానండి, ఎందుకంటే పని ఎక్కువ ఉంటుంది కదా, అందుకని ఈవినింగ్ టైంలోనే ప్రసాదాలు అయితే చేస్తున్నాను. ఇక్కడైతే హనీ పూజ కూడా ఇక్కడ చేసుకుంది. హనీ దీపం అయితే వెలిగించుకొని పెట్టుకుంది అనమాట. నన్ను హరిని పెట్టుకుంది.
ఇంక ఈరోజు అయితే అమ్మవారికి అభిషేకం ఇంక చేయలేదండి. మామూలుగా షోడశోపచారం అయితే చేసుకున్నాను. ఇంకా రేపైతే చేసుకుందాంలే అని ఈరోజు అయితే ఇంక చేయలేదు. ఇంక నెక్స్ట్ అయితే ఇంక పిల్లలకి టైం అవుతుంది. అదే టిఫిన్ టైం అయిపోయింది అప్పటికే 7:30 అయిపోయింది నా పూజ అయ్యేసరికి. ఇంకా అరటికాయలు ఉన్నాయని చెప్పేసి అరటికాయ బజ్జీలు అయితే వేసాను. తోకలు అయితే బాగా వచ్చినాయి. <laughs> టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ తోకలు ఎక్కువ వచ్చినాయి అనమాట. అయితే ఇంక వాళ్ళకి బజ్జీలు వేసి నిన్నటిది పులిహోర చేశాను కదా, అదైతే కొంచెం ఉంది. అయితే వాళ్ళ నలుగురికి అదే మా వారికి పిల్లలకి అందరికీ కొంచెం కొంచెం పులిహోర వేసి కొంచెం కొంచెం అదే అరటికాయ బజ్జీ వేసి పెట్టేశాను అనమాట. అలాగే మునగాకు పొడి ఉంది కదా, పొడిమే చట్నీ చేయలేదు, ఇంకా అదే పొడిమేసి బజ్జీల్లోకి బాగుంటుంది కదా పొడుము అని చెప్పి పొడుము అయితే వేసి పెట్టేశాను. మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా అలా తినేశారు. ఇదేంటంటే ఇక్కడ అది బెల్లం చితక్కొట్టి పెట్టుకుంటాం అనమాట. ఎందుకంటే గమ్మున ప్రసాదం అంటే కుందులు తెచ్చాం కదా, అయిపోయినాయి. అయితే ముందే చితకొట్టి పెట్టుకుంటే ముక్కలు నైవేద్యం పెట్టడానికి అలాగే ప్రసాదాలు చేయడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి అక్కడైతే చేసాం అనమాట. అదైతే హరిని ఆ డబ్బాలో వేయడానికి అక్కడ కనిపించింది కదా అని చెప్పి చూస్తుంది. మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా అది చేసాను. నాతో పాటు పాపం పిల్లలు కూడా తెల్లవారుజామునే లేస్తున్నారు. అంటే వాళ్ళు ఎప్పుడూ 5కే లేస్తారు, చదువుకోమని చెప్తాను కాబట్టి కూర్చొని చదువుకుంటారు. ఇది ఇంకా ఈరోజైతే బీరకాయ కూర అనమాట. బీరకాయ తొక్కలు ఉంటాయి కదా, వాటితో అయితే మా అత్తగారు నేర్పించిన బీరకాయ తొక్కలు పచ్చడి అయితే చేశాను అనమాట. అయితే నాకు అంతకుముందు తెలీదు బీరకాయ తొక్కలతో అయితే పచ్చడి చేస్తారని. మా అత్తయ్య గారు పెళ్ళైన కొత్తలో అయితే మా అత్తగారు నేర్పించారు ఆ బీరకాయ పచ్చడి, బీరకాయ తొక్కల పచ్చడి. నెక్స్ట్ ఇంకా వాళ్ళకైతే అలా పెట్టేసి నేను ఇంక ఇదైతే చేసుకుంటున్నాను. అలాగే తొక్కల పచ్చడి నిన్న పులిహోర కదా, ఇప్పుడు పొద్దుట కూడా కొంచెం కొంచెం తిన్నారు కదా, అందరికీ వేడి చేస్తుందని ఇంకైతే బీరకాయ కూర, మజ్జిగ చారు, అది పచ్చడి చేశాను అనమాట. ఇంకా నానమ్మ వాళ్ళకి పెట్టేసి పిల్లలకి మేము కూడా, నేను తిన్నా కాబట్టి నేను బజ్జీ ఒకటే తిన్నాను. తినేసిన తర్వాత ఇంకా కాఫీ అయితే తాగాం కాసేపు కూర్చొని. ఆయన నేను బయట కూర్చున్నా, నానమ్మ అయితే లోపల తాగుతుంది టీవీ చూస్తానే. మాకున్న కొంచెం టైంలో అంటే ఇదే కాఫీ టైం <laughs> అనమాట. కాసేపు కూర్చొని అలా డైలీ కాఫీ కానీ గ్రీన్ టీ కానీ ఏదో ఒకటి తాగుతూ ఉంటాము.
అలాగే బెల్లం కాఫీ అనమాట. ఈ మధ్యన బెల్లం కాఫీ, బెల్లం బాగుంటుంది బయట అమ్మింది, అదే ఆ కాఫీ అనమాట. ఈ శారీ అయితే లాస్ట్ ఇయర్ విజయదశమికి అమ్మవారికి పెట్టిందనమాట. సౌత్ ఇండియాలో అయితే తీసుకున్నాను. అయితే పిచ్చుకలను చూస్తున్నాం అనమాట, వచ్చి ధాన్యం తింటున్నాయని. అక్కడే తిరుగుతున్నాయి, మేము అక్కడ కూర్చున్నామని చెప్పేసి తిరుగుతున్నాయి. అయితే ఇంకా ఇది మధ్యాహ్నం తీసిందనమాట. అయితే చెప్పాను కదా, బీరకాయ వేపుడు, అలాగే బీరకాయ తొక్క పచ్చడి, మజ్జిచారు, ఈ మూడు అయితే పెట్టాను. ఇక ఇప్పుడైతే అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టాలి. కరెక్ట్గా 12 అయ్యేసరికి అయితే వంట అయితే పూర్తయిపోతుంది. 11:30కే పూర్తయిపోతుంది ఆల్మోస్ట్. 11:30కి అన్నం అయితే కుక్కర్లో పెడుతున్నాను. ఆ తర్వాత 12 అయ్యేసరికి అలా అన్నం కూడా అయిపోతుంది కాబట్టి ముందైతే ఈ కూరలు అయితే రెడీ చేసుకుంటున్నాను. 12 అయ్యేసరికి కరెక్ట్గా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేస్తున్నాను. మా సైడ్ అయితే ఇలాగే పెడతాము ప్రతిరోజు వండిన అన్నం. ఈ నవరాత్రుల అన్నాలు కూడా అలా పెడతామంటాం. ముందు అయితే అమ్మవారికి పెడతాము, ఆ తర్వాతే అందరికీ పెడతానమాట, పిల్లలకి, నానమ్మ కదనమాట, వాళ్ళకైతే 1 గంటకు అలా పెడతాను. అలాగే ఇలా ఇక్కడ పెట్టినప్పుడు అయితే ఇంకా ధూపం నీరాజనం అయితే ఇస్తాము అమ్మవారికి. మధ్యాహ్నం కరెక్ట్గా 12 అయ్యేసరికి అయితే ఇచ్చేస్తాను. అలాగే రేపు అయితే మండపేట వెళ్తున్నామండి మా మా నానమ్మ వాళ్ళ ఇంటికి, అదే మా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. ఎందుకంటే అక్కడ అయితే నిప్పుల గుండం తొక్కుతారు అమ్మవారికి మా వీధిలోని. అయితే మా ఫ్రెండ్ మొక్కుకుందనమాట, అయితే తోడు నన్ను కూడా రమ్మంటుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా వదిన నన్ను రమ్మని కూడా పిలుస్తుంది. ఇంకా అక్కడికైతే వెళ్ళి అది చూసుకొని వస్తాం అనమాట. నేనే వెళ్తున్నాను, నేను మా ఫ్రెండే వెళ్తున్నాము. అయితే మా వదినాల చెల్లి అనమాట తను, చిన్నప్పటి నుంచి తను నేను కూడా ఫ్రెండ్స్. అయితే తను మొక్కుకుందని తను నేను వెళ్తున్నాం అనమాట. అయితే అందరం రేపు సంవత్సరం మొత్తంలో ఈ నవరాత్రుల్లో ఈ రోజే అదే అక్కడికి వెళ్ళినప్పుడే కలుస్తాము. మా ఫ్రెండ్స్, చదువుకున్న వాళ్ళు, మా వీధిలో వాళ్ళు అందరూ ఫ్రెండ్స్ అందరూ కూడా ఆ రోజే కలుస్తాం అనమాట. ఇక్కడైతే చీర అయితే తీసుకుందాం విజయదశమికి అమ్మవారికి పెట్టడానికి అని చెప్పేసి అనుకొని వచ్చాం. కానీ అసలు చీరలు అయితే నాకు చాలా కాస్ట్ అనిపించింది, క్వాలిటీ కూడా అంత బాగాలేదు, కాస్ట్ ఎక్కువ అనిపించింది. ప్రస్తుతానికైతే ఇంకా తీసుకోలేదు, చూసాము వచ్చేసాము.
ఎప్పటే శివ
వచ్చిన తర్వాత అయితే ఇంక మళ్ళీ ఈవినింగ్ ప్రసాదం నూక ప్రసాదం అయితే చేసి అమ్మవారికి పెట్టేసి పూజ అయితే చేసుకుంటున్నాను.
నేత్రదేవి అస్త్రదేవి కాత్యగిన్నే బౌరుండే
ఈవినింగ్ పూజ అన్నమాట ఇది.
చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి నాతురే అనంగరేఖే అనంగవైగిని అనంగకుశే అనంగమాలిని సర్వసంప్రోక్షిణి చక్రస్వామిని సర్వసంప్రపతి పరిపూర్ణ చక్రస్వామిని సర్వ పితు ఫలప్రదే సర్వరక్షహర చక్రస్వామిని నిగర్భయోగిని నమస్తే నమః.
పొద్దున్న పెట్టిన పువ్వులు అవన్నీ తీసేసి సాయంత్రం అయితే సింపుల్గా అయితే ఇలా చేసుకున్నాను. నాకు ఇలా దీపాల వెలుగు అంటే చాలా ఇష్టం నిజంగా, అమ్మవారికి ఇలా చూసుకోవడం అంటేనే. ఇక్కడైతే ఇంకా ఖడ్గమాల చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకుంటాను. లలిత సహస్రనామం అయితే అక్కడక్కడ చిన్న చిన్న తప్పులు వస్తాయని కదా, తప్పుల గురించి అయితే భయమేసి అయితే చదవట్లేదు, ఎందుకంటే నవరాత్రులు కదా, ఎందుకు మళ్ళీ తప్పు వచ్చినా చేసినా అని చెప్పేసి.
ఏ నమః. ఓం శ్రీ దుర్గాయే నమః. ఓం శ్రీ.
అంటే చిన్న చిన్న తప్పులే వస్తాయి, మొత్తం అంతా బాగానే చదువుతాను, మధ్యలో కొంచెం కొంచెం చిన్న చిన్నవి తప్పులు అయితే వస్తాయి. అందుకని ఇంకా నాకు వచ్చినయే చదువుతున్నాను అనమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చిందండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడతో ఈరోజు అదే పూజ పూర్తయినట్టు.